Hello everyone, welcome to our channel. Nova Agritech Limited నుంచి ipo అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, అలాగే కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, అలాగే ఐపీఓకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. స్వింగ్ ట్రేడింగ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే బిగినర్స్ కోసం స్వింగ్ ట్రేడింగ్ ఎలా స్టార్ట్ చేయాలి అనేది ఒక వీడియో అనేది మన ఛానల్లో ఉంది, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. స్వింగ్ ట్రేడింగ్ వచ్చేసి ఎంప్లాయీస్, హౌస్ వైఫ్స్, స్టూడెంట్స్ ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు. అలాగే బిలో 60 రూపీస్ స్టాక్స్ అనేవి మీరు లాంగ్ టర్మ్ కానీ షార్ట్ టర్మ్ కానీ హోల్డ్ చేసినట్లయితే మీకు మంచి రిటర్న్స్ అనేవి వస్తాయి. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు లేదా ఐ బటన్లో చూసుకోవచ్చు. 2007లో ఈ కంపెనీ అనేది హైదరాబాద్లో స్టార్ట్ చేశారు. ఈ కంపెనీ వచ్చేసి రైతులకు పంటలు బాగా పండించడానికి సహాయపడే ఉత్పత్తులను తయారు చేస్తుంది. నేల ఆరోగ్యం, మొక్కల పోషణ, పంట రక్షణ అనే మూడు విషయాలపై ఈ కంపెనీ అనేది ప్రధానంగా దృష్టి సారించింది. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా చూసినట్లయితే మార్చి 2021 నాటికి 161 కోట్లు ఈ కంపెనీ యొక్క రెవెన్యూ. మార్చి 2022 నాటికి 186 కోట్లు, మార్చి 2023 నాటికి 210, అలాగే సెప్టెంబర్ 2023 నాటికి ఈ కంపెనీ యొక్క రెవెన్యూ 103 కోట్లు. ఇయర్ బై ఇయర్ ఈ రెవెన్యూ అనేది పెరుగుతూ వచ్చింది. కంపెనీ యొక్క రెవెన్యూ అనేది ఇంక్రీజ్ అవుతూనే ఉంది. ఇక ప్రాఫిట్స్ అనేవి చూసుకున్నట్లయితే మార్చి 2021 నాటికి 6 కోట్లు, మార్చి 2022 నాటికి 13 కోట్లు, మార్చి 2023 నాటికి 20 కోట్లు, సెప్టెంబర్ 2023 నాటికి 10 కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్ అనేవి గ్రో అవుతూ వచ్చాయి. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూస్తేనే మీకు ఇవి ఐపీఓకి అప్లై చేయాలా అనే దాని మీద ఒక అవగాహన అనేది వచ్చి ఉంటుంది. ఐపీఓకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి చూద్దాం. ప్రైస్ బ్యాండ్ వచ్చేసి 39 రూపాయల నుంచి 41 రూపాయలు అనేది ఉంటుంది. లాట్ సైజ్ వచ్చేసి 365 షేర్స్. కాస్ట్ పర్ లాట్ వచ్చేసి 14,235 రూపాయలు. ఇష్యూ సైజ్ వచ్చేసి 143 కోట్లు. ipo ఓపెనింగ్ డేట్ వచ్చేసి జనవరి 22, 2024. ipo క్లోజింగ్ డేట్ వచ్చేసి జనవరి 24, 2024. ఇక ఐపీఓకి అప్లై చేసిన వాళ్ళకి అలాట్మెంట్ డేట్ వచ్చేసి జనవరి 25, 2024. స్టాక్స్ అనేవి అలాట్ అవ్వని వాళ్ళకి రీఫండ్ వచ్చేసి జనవరి 29న రీఫండ్ అనేది ఉంటుంది. ఒకవేళ స్టాక్స్ అనేవి మీకు అలాట్ అయితే కనుక జనవరి 29న మీకు షేర్స్ అనేవి మీ డీమ్యాట్ అకౌంట్లోకి యాడ్ చేస్తారు. ఇవి వచ్చేసి జనవరి 30 మీకు లిస్టింగ్ అనేది అవుతాయి. స్టాక్ అనేది లిస్ట్ అవుతుంది. ఎన్ఎస్సి మరియు బిఎస్సిలో ఈ స్టాక్ అనేది లిస్ట్ అవుతుంది. IPO ద్వారా వచ్చిన అమౌంట్ని ఈ కంపెనీ ఎందుకు ఉపయోగిస్తుంది అనే దాని గురించి మనం చూసినట్లయితే, ప్రస్తుతం ఉన్న ఫార్ములేషన్ ప్లాన్ని వాళ్ళు ఎక్స్పాండ్ చేసుకోవాలనుకుంటున్నారు. అలాగే కొత్త ఫార్ములేషన్ ప్లాంట్ ఏర్పాటు చేసుకోవడం కోసం అనుబంధ సంస్థ అయిన నోవా అగ్రి సైన్సెస్ ప్రైవేట్ లిమిటెడ్లో పెట్టుబడి పెట్టాలని వాళ్ళు అనుకుంటున్నారు. ఇన్వెస్టింగ్ మరియు స్టాక్ మార్కెట్ గురించి మరింత నేర్చుకోవడానికి స్టాక్ ఇన్వెస్ట్ గైడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.